శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారు ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉంటారు ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుడి గురించి వారి లీలల గురించి ఇప్పటి జనరేషన్ అసలు శ్రీకృష్ణ భగవాన్ నుంచి ఏం నేర్చుకోవాలో శ్రీకృష్ణ తత్వం సమస్త మానవాళికి ఏం చెబుతోందో వారి ప్రవచనాల ద్వారా వివిధ మాధ్యమాల్లో వివరిస్తూ ఉన్నారు ప్రస్తుతం సుమన్ టీవీ స్టూడియోలో ఉన్నారు వారితో మాట్లాడదాం ప్రణవానంద ప్రభుజీ నమస్కారం అండి హరే కృష్ణ ప్రభుజీ రాధా శ్రీకృష్ణ కన్నా వయసులో పెద్దవారు అని చెప్తూ ఉంటారు నిజమేనా అండి శాస్త్రాన్ని ప్రకారంగా రాధా రాణి కృష్ణుడి కంటే సంవత్సరం పదిహేను రోజులు చిన్న చిన్న ఒక సంవత్సరం పదిహేను రోజులు రాధాష్టమి కృష్ణాష్టమి రెండు అష్టమి అష్టమి కదండి ఈ అష్టమి తర్వాత వచ్చి నెక్స్ట్ అష్టమికి రాధారణ ఉంటుంది సంవత్సరం పదిహేను రోజులు వాళ్ళిద్దరికి వయసులో డిఫరెన్స్ అనమాట సాధారణ కృష్ణుడి కంటే పెద్ద కాదు సీతమ్మ తల్లి రాముడి కంటే పెద్ద కాదు కాబట్టి ఈ ప్రపంచంలో ఎన్ని అబద్ధాలు వెళ్తున్నాయి అంటే అసలు మాకు అప్పుడప్పుడు విన్నప్పుడు బాధపడాలా కోపం తెచ్చుకోవాలా అర్థం కాదనమాట కానీ జాలి వేస్తుంది చిట్ట చివరికి ఎందుకు వీళ్ళందరూ ఇలా మాట్లాడతారు అనే విషయం రాధారాణి కృష్ణుడి కంటే చిన్న సీతాదేవి కూడా రాముడి కంటే చిన్న ఇది శాస్త్ర సమ్మతంగా మీరు అడుగుతాయి ఇన్స్టాగ్రామ్ ప్రమాణంగా అయితే వేరుండొచ్చు కానీ శాస్త్ర ప్రమాణంగా వాల్మీకి రచించిన రామాయణ ప్రమాణంగా గర్గ సంహిత ప్రకారంగా రాధారాణి కృష్ణుడి కంటే చిన్న సీతమ్మ తల్లి రాముడి కంటే చిన్న ఎప్పుడైతే రాధారాణి పూర్తి రాధారాణి వృషభ కీర్తిద రాధారాణి గారి యొక్క తండ్రి పేరు వృషభాను మహారాజ్ తల్లి గారి పేరు కీర్తిద వీరిద్దరికి రావల్ అనే ప్రదేశంలో ఒక సహస్రతల బంగారు పద్మం పైన రాధారాణి ఆవిర్భవిస్తుంది అప్పుడు ఎలా అయితే సీతమ్మతని జనక మహారాజు గారు తీసుకున్నారో అలానే రాధాదేవిని కూడా వృషభాను మహారాజు గారు పెంచుకున్నారనమాట అయితే ఇలా అవుతున్నప్పుడు రాధారాణి కళ్ళు తెలియదు అన్నమాట అందరు అనుకుంటారు అయ్యో కళ్ళు లేవేమో ఏంటి ఎలా అని చాలా బాధపడుతూ ఉంటారు అన్నమాట అయితే ఒకసారి కృష్ణుడు బరసాన ఎక్కడైతే రాధారాణిందో ఆ ప్రదేశానికి వస్తాడు ఎప్పుడైతే కృష్ణుడు వస్తాడో కృష్ణుడు ఎప్పుడైతే తొంగి శ్రీమతి రాధారాణిని చూస్తారో అప్పుడు మాత్రమే రాధారాణి కళ్ళు తెరుస్తుంది అనమాట అప్పటి వరకు కళ్ళు తెలియదు ఎందుకంటే రాధా తత్వమే కృష్ణ ప్రేమ కృష్ణ భక్తి ఆడికి కృష్ణుడు తప్ప ఇంకేది ఈ ప్రపంచంలో ఉండదు కాబట్టి కృష్ణుడు వచ్చేంత వరకు కళ్ళు తెలియదు అనమాట కృష్ణుడు ఎప్పుడైతే వస్తాడు కృష్ణుడు వస్తూ ఉంటే దగ్గరకు వస్తూ ఉంటే యొక్క చిరునవ్వు పెరుగుతూ ఉంటుంది పెరుగుతూ ఉంటుంది ఎప్పుడైతే కృష్ణుడు తన వంగున్నారో అప్పుడు కళ్ళు తెరిస్తున్నారనమాట రాన్నప్పుడు అలాంటి రాధని కృష్ణుడు వదిలేశారు అని అంటూ ఉంటారు ఇది ఎంతవరకు నిజం నిజంగా జరిగిందంటే మీకు ఒక విషయం చెప్తానే మారోబి రాకోబి జోడి చాతోహారి ఇది ఇది అంత సులభమైన విషయాలు కాదు అర్థం చేసుకోవడానికి మీరు అడిగేది చాలా ఫిలాసఫికల్ ప్రశ్నలు కానీ నేను అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను వినంటే మనకి చాలా మంది శాస్త్రం చదవడు భగవంతుడు అంటే ఆ భక్తి ఆ ప్రేమ అవి బృందావనంలో ఉండే వ్రజవాసులకి ఎటువంటి ప్రేమ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను వినండి ఇప్పుడు రాధారాణి ఇప్పుడు కూడా నిరంతరం కృష్ణుడి యొక్క సేవ చేసుకుంటూ ఉండేది కృష్ణుడికి కూడా రాధారాణి పట్ల అలాంటి ప్రేమ మథురా నగరానికి వెళ్ళాలి కంస సంహారం చేయడానికి అప్పుడు బృందావనంలో అక్రూరుడు వస్తాడనమాట తీసుకెళ్ళడానికి కృష్ణుడు అయితే అందరు అంటారు ఈయన అక్రూరుడు కాదు క్రూరుడు నిజంగా మా దగ్గర నుంచి కృష్ణుడు తీసుకెళ్లిపోతున్నారు అని నందమహారాజ్ యశోదం అందరూ బాధపడతారు అనమాట గోపికలు అయితే ఏం చేస్తారు తెలుసా అండి మొత్తం రథం ముందు పడిపోతారు కృష్ణుని తీసుకెళ్ళని బాబా అయితే కృష్ణుడు చెప్తాడు నేను తప్పకుండా వస్తాను అని చెప్తారన్నమాట అనమాట చెప్పినప్పుడు ఆ రథం ముందుకెళ్తుంటే వెళ్తుంటే భాగవతాన్ని చూస్తాం మనం ఒక పెయింటింగ్ లో బొమ్మలు ఎలా ఉంటాయండి అలా ఉండిపోతారు గోపికలు అందరూ కృష్ణుని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటే కృష్ణుడు యొక్క రథం చిట్ట చివరి రథం వెళ్తూ ఉంటే మట్టి గాల్లో ఎగురుతుంది కదా లాస్ట్ చిట్ట చివరి మట్టి రేణు సెటిల్ అయ్యేంత వరకు చూస్తూనే ఉంటానమాట కృష్ణుడు అంత ప్రేమ కృష్ణుడు అండి మనకి అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తులని కృష్ణుడు ఎందుకు వదిలేశాడు ఏంటో తెలుసా అంటే కృష్ణుడు వెళ్ళిపోయాక కృష్ణుడి పట్ల ఉండే ప్రేమ వాళ్ళకి పెరుగుతూ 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 వచ్చింది తగ్గలేదు దీన్ని ఆధ్యాత్మిక భక్తి మార్గంలో విప్రలంబ భావము అని అంటారు అనమాట అంటే ఏంటో నేను చెప్తా ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది పెళ్ళైపోయాక అయిపోయాక వాళ్ళ హస్బెండ్ కెనడాను అమెరికాలోనో పనిచేస్తారు అనుకోండి పెళ్లి అయిపోయాక వెళ్ళిపోయారు పెళ్లిపోయాక కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమనిపిస్తుంది అండి భారీ ఏమంటుంది అనుకోండి ఓ మా ఆయన గారు మెసేజ్ పంపించారా అని చూస్తూ ఉంటారు లేదా ఏదైనా ఇష్టమైన చూసారనుకోండి తల్లిదండ్రులైనా భార్య అయినా ఏమని అనుకుంటారు మరి ఈ మా చిన్నోడికి అంటే చాలా ఇష్టంగా ఎక్కడ చూసినా సరే ఇక్కడ వాడు కూర్చునేవాడు ఇక్కడ వాడు ఆడుకునేవాడు దూరంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడో తిన్నాడో లేదో నిరంతరం కూడా దూరంగా ఉన్నప్పుడు అదే ఆలోచన ప్రేమ దూరంలో ఉన్నప్పుడు ఇంకా పెరుగుతుంది అనమాట ఎప్పుడైతే అంత ప్రేమ ఉంటుందో ఎప్పుడైతే ఆ ప్రేమ గట్టగట్టిపోతుందో ఎప్పుడైతే కృష్ణుడు వచ్చేసాడు బృందావనానికి అప్పుడు చూసినప్పుడు అసలు వాళ్ళ ఆనందానికి అసలు తగదులు ఉండవు అనమాట దీన్ని సంభోగము అంటారు విప్రలమ్మ అంటే దూరంగా ఉండటం దాంట్లో ఆనందం ఉంటుంది సంభోగంలో ఇంకా ఇంకా ఆనందంగా ఉండగల మేము హాస్టల్ ఇంజనీరింగ్ చదువుకోడానికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఎలా చూసుకునేవారంటే మా తమ్ముడిని ఏమో అంతగా కేర్ చేసేవాళ్ళు ఎందుకంటే వాడు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు కదా హాస్టల్ నుంచి వచ్చామంటే స్పెషల్ ట్రీట్మెంట్ అల్లుడి ఇచ్చేవారు చాలా రోజులు అయింది అవునా కాదు ఎవరైనా చుట్టాలు దూరం నుంచి వచ్చారు చాలా రోజుల తర్వాత చూస్తారండి ఎంత బాగా చూస్తారంట కాబట్టి చాలా సార్లు నడుస్తున్నారు ఇంట్లో ఉండటం కంటే గెస్ట్ గా వస్తే ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు పెరుగుతూ ఉంటుంది కాబట్టి కృష్ణుడు ఏదో అన్యాయం చేశాడు రాధారాణి వదిలేశారు రాధారాణి ఎప్పుడు అలా అనుకోలేదు మనం అనుకునే దాని వల్ల ఉపయోగం లేదు రాధారాణి ఎప్పుడు కూడా కృష్ణుడి గురించి ఎంత ఆనందంగా వాళ్ళు వాళ్ళు ఏం చేసే వాళ్ళు తెలిసం గోపికలందరూ కూడా పుట్టలేసి కృష్ణుడు ఆలీ చేశాడు కృష్ణుడు ఇలా కాలీడు పైన నీళ్ళు చేశారు ఇలా గోవర్ధనం పైన నీళ్ళు చేశారు ఇలా మా ఇంటికి వచ్చేవాడు వెన్నదనం చేసుకునేవాడు ఇలా మాతోటి మాట్లాడేవాడు ఇలా మాతోటి ఆడుకునేవాడు అని నిరంతరం కృష్ణుడి ధ్యానంలో ఉండేవాళ్ళు వాళ్ళకి ఒక్క క్షణం కూడా అనిపించలేదు కృష్ణుడు దూరంగా ఉన్నాడు వాళ్ళ యొక్క భావన రూపంలో వాళ్ళ యొక్క మనసులో కృష్ణుడు ఎప్పుడూ ఉన్నాడు దాని తర్వాత కూడా కృష్ణుడు సార్లు బృందావనానికి వచ్చాడు వాళ్ళందరినీ కూడా కలిసారు అనమాట తన భక్తుని పంపించారు ఉద్ధముడు వచ్చాడు బలరాముడు వచ్చాడు కృష్ణుడు స్వయంగా వచ్చాడు కాబట్టి అటు ద్వారకలో కృష్ణుడు గోపికల గురించి రాధారాణి గురించి ఆలోచించడం ఇటు రాధారాణి గోపికలు కృష్ణుడు గురించి ఆలోచించడం ఇది విప్రలంబ విపరంబ భావన అంటే అనమాట ఇది ఆధ్యాత్మిక భావనలో చాలా స్థాయి భక్తి ఇది మనకి సులభంగా అర్థమయ్యే విషయాలు కావు ఎప్పటి వరకు అర్థం బాబు అని అంటే మన మన హృదయంలో అనర్థములు ఉన్నంతసేపు ఇవి అర్థం కాదు అనమాట ఎప్పుడైతే మనం మంచి ఆధ్యాత్మిక సాధనలో ముందుకెళ్తూ ఉంటామో అప్పుడు తప్పకుండా మనకి అన్ని మంచి విషయాలు ఈ భక్తి భావన దానికి చెప్పండి అనేది కృష్ణుడు గురించి తెలుసుకోవాలి అంటే వినయంతో భక్తితో శ్రద్ధతో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రేమప్రదం అవుతుంది కాబట్టి రాధారాన్ని ఎప్పుడు చక్కగా కృష్ణుడి గురించి ఆలోచిస్తూ గోపికలు అందరూ కృష్ణుడి గురించి ఆలోచిస్తూ ఆ ప్రేమ ఎంతగా పెరిగిపోయిందంటే అంతగా పెరిగిపోయింది అన్నమాట చాలా మంది మమ్మల్ని అడుగుతారు అయ్యా మరి ఇంత ప్రేమించే వాళ్ళు కృష్ణుడు వెళ్ళిపోయినప్పుడు ఎందుకు వాళ్ళ శరీరాన్ని వదిలేయకుండా అంటే శరీర త్యాగం చేయకుండా అలానే ఉండిపోయారంటే వాళ్ళు అనుకునే వాళ్ళు మనుషులు కృష్ణుడు వస్తే నేను ఎలా కాబట్టి ఆయన వచ్చినప్పుడు మేము సేవ చేయడానికి రెడీగా ఉంది ఇది ప్రేమ ఇది భక్తి అంటే కాబట్టి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళు కృష్ణుడు చూపించాలి నా కృష్ణుడు కనిపించాలి అప్పుడే నమ్ముతా ఇలాంటివన్నీ భక్తులకు ఉండాలంటే నిజంగా చెప్పాలండి మా విషయానికి ఏ భక్తుడి విషయానికి వచ్చినా సరే ఎప్పుడు కూడా నేను కృష్ణుడిని చూడాలి అనుకో ఎందుకు కృష్ణుని చూడటం ఆయన సేవ ఉండాలి ఆయన సేవించాలి అని చూడాలి కానీ కృష్ణుడు రావాలి కృష్ణుడు కనిపించాలి కృష్ణుడు వరాలు ఇవ్వాలి ఇవన్నీ ఎప్పుడు ఏ భక్తుడు కోరుకోలేదు నిజంగా చెప్పాలంటే మా సాంప్రదాయంలో నదనం న జనం నా సుందరీం కవితాంబ జగదీశ జన్మని జన్మనీశ్వరే భవతా భక్తి రహైతు అని మహాప్రభు నాకు ఉపదేశం వేశారు మా సాంప్రదాయంలో ఒక రూల్ ఏంటి అని అంటే ఎప్పుడు కూడా భగవంతుని ఏ కోరిక కోరకూడదు నా ధనం నాకు డబ్బులొద్దు నా జనం నా ఫాలోవర్స్ వద్దు నా ధనం న జనం న సుందరి చాలా మంది సుందరమైన స్త్రీ కావాలి మనకి ధర్మపత్నిగా అనుకుంటారు నా సుందరి కవితాంబ నాకు పెద్ద పాండిత్యం వద్దు ఏం కావాలి నీకు అంటే జన్మ జన్మాంతరాలకి కూడా భవతా భక్తి రహితుకి నీ భక్తి నీ సేవ ఉంటే చాలు మాకు కాబట్టి భగవంతుడిని చూడాలనుకోవటం భగవంతుడితో ఉండాలనుకోవటం కాదండి భగవంతుడి యొక్క సేవ మాకు ఎల్లప్పుడూ ఉండాలి ఆ భగవంతుడు మనకి మనసులో స్మరణలోకి రావాలి ఇది భక్తుడు కోరుకున్నారు చక్కగా చక్కీ హరే కృష్ణ